ఆర్యవైశ్యుల సమస్యలను పరిష్కరించడంతో పాటు వారి వెంట ఎప్పుడూ అండగా ఉంటామని బీజేపీ జనసేన బలపరిచిన తెలుగుదేశం పార్టీ పార్లమెంట్ అభ్యర్థి మాగుంట శ్రీనివాసులరెడ్డి, అసెంబ్లీ నియోజకవర్గ అభ్యర్థి దామచర్ల జనార్దన్లు అన్నారు. నగరంలోని ఎంఎస్ ఫంక్షన్ హాల్లో ఆర్యవైశ్యుల ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఆర్యవైశ్య సంఘం నాయకులు కనుమర్లపూడి హరిప్రసాద్ అధ్యక్షత వహించారు.
మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
అందరు సభ్యులందరూ వచ్చారు, ఆశ్చర్యపోతున్నారు. అంతా ఈగలు పీకి బియ్యం గింజలు వాటి మీద వేస్తారు. కొద్ది మన దగ్గర తీసుకుంది ఎక్కువ. ఇందాక కూడా మనం ఇటువంటి నియతికి ఒకసారి తెలుసు.
ఆర్యవైశ్యుల సమస్యలను ఎప్పటికప్పుడు తమ దృష్టికి తీసుకువస్తే వెంటనే పరిష్కరిస్తామని మాగుంట శ్రీనివాసులరెడ్డి అన్నారు. జిల్లా కేంద్రంలో ఆర్యవైశ్య కళ్యాణ మండపాన్ని కట్టించేందుకు కృషి చేస్తామని తెలిపారు. ఆర్యవైశ్యులకు రాజకీయ ప్రాధాన్యత కలిగించే విధంగా నామినేట్ పదవుల్లో సముచిత స్థానం కల్పిస్తామని హామీ ఇచ్చారు. ఆర్యవైశ్యుల ఆత్మీయ సమావేశానికి స్వచ్ఛందంగా ఆర్యవైశ్యులు రావడం జరిగిందని హరిప్రసాద్ అన్నారు. తెలుగుదేశం పార్టీ అభ్యర్థుల గెలుపు కోసం ఆర్యవైశ్య సోదర సోదరీమణులు అందరూ వారం రోజులు కష్టపడి పనిచేసి మంచి మెజార్టీ తీసుకురావాలని అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ యువ నాయకులు మాగుంట రాఘవరెడ్డి, మాగుంట నిఖిల్ రెడ్డి, దుండి రాజేష్, ఎక్కల తులసీరావు, పల్లబోతు వెంకటేశ్వర్లు, కొల్లిపల్లి సురేష్, నల్లమల్లి బాలు, తాతా ప్రసాద్, పబ్బిశెట్టి భాస్కర్, కొప్పురావూరి సురేష్, పాదర్తి కోటేశ్వరరావు, పవన్, తిరుమలేష్, రంగస్వామి, రంగనాథ్, మిరియాల కృష్ణ, ఆర్యవైశ్య ప్రముఖులు తదితరులు పాల్గొన్నారు.
ప్రశాంతత తీసుకుని రావాలని అన్నప్పుడు మీరందరూ కూడా చాలా మంది వక్తలు ధైర్యంగా చెప్పారు, ఆర్యవైశ్యులందరూ కూడా ఈ ప్రభుత్వం పోవాలి, మన తెలుగుదేశం ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం, జనసేన, బీజేపీ కూడిన ప్రభుత్వాన్ని రావాలని ప్రతి ఒక్కరూ ఏకకంఠంతో చెప్తున్నారు. ఎప్పుడెప్పుడా మే 13 వరకు మీరు ఆలస్యం కూడా అవుతుందనే ఉద్దేశస్తున్నారు. వీలైతే సోమవారం రేపే ఓటు కూడా వేసేదానికి సంసిద్ధంగా ఉన్నారనేది చెప్తున్నాను. రెండు ఓట్లు కూడా బటన్ నొక్కేస్తాం మేము. Cycle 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 అని ఎంతో మీకు ఉత్సాహం చూస్తూ ఉంటే ఖచ్చితంగా రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ అనేది, అంటే కూటమి పార్టీ అధికారంలోకి వస్తుంది. ఇక్కడ ఉన్న సమస్యలన్నీ సోదరుడు జనార్దన్ గారు వివరించారు. అప్పుడు అవన్నీ కూడా ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు పదవి బాధ్యతలు చేపట్టిన తర్వాత తూచా తప్పకుండా ఇవన్నీ అమల్లో తీసుకొస్తాం. దామచర్ల గారి కుటుంబం అంతటితో మాగుంట కుటుంబం కూడా ఖచ్చితంగా దానికి సహకరిస్తామనేది మీకు తెలుపుతూ ఉన్నామని చెప్తూ మీ అందరితో ఉన్నాం, మీ వెంటే ఉన్నాం. దామచర్ల కుటుంబం అయినా మాగుంట కుటుంబం అయినా దయచేసి ఈ ఎన్నికల్లో మా ఇద్దరిని ఆశీర్వదించండి. ఇద్దరిని సైకిల్ గుర్తుపై ఓటేసి కూటమి అభ్యర్థులుగా కనిపిస్తే ఖచ్చితంగా మీ సేవలోనే ఉంటామని తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై వాసవి.
ఈ ప్రాంత అభివృద్ధికి పాటుపడిన వ్యక్తి మాగుంట శ్రీనివాసరెడ్డి గారు. అలాగే దామచర్ల జనార్దన్ గారి గురించి నాకన్నా మీకే బాగా తెలుసు. ఒక రాజకీయ కుటుంబం నుంచి వచ్చి ఒక సేవ చేయాలన్న భావంతో ఆయన రాజకీయాల్లోకి రావడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ విషయాన్ని చెప్పండి. ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి ఇద్దరు వ్యక్తులు సామాన్య వ్యక్తులు కాదు, ఎందుకంటే ఇద్దరికి ఇద్దరే దేంట్లో తీసుకోరు. కాబట్టి మీ సమస్యలు మాత్రం వారి సమస్యలుగా చేస్తారని నేను మనవి చేసుకుంటూ, రేపు మే 13వ తేదీ జరిగే ఎన్నికల్లో ప్రతి ఒక్కరికి 2 ఓట్లు ఇస్తారు. ఇద్దరి గుర్తు సైకిల్. పార్లమెంటుకి మాగుంట శ్రీనివాసరెడ్డి గారిని, అలాగే అసెంబ్లీకి దామచర్ల జనార్దన్ గారిని, వారిద్దరును గుర్తు సైకిల్ గుర్తు, సైకిల్ గుర్తుకు ఓటేసి గెలిపించవలసిందిగా.
చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే ఏ విధంగా ఎకనామిక్ డెవలప్మెంట్ అనేది తీసుకుపోతారనేది మీరు ఆల్రెడీ చూస్తున్నారు. అదే విధంగా మళ్ళీ మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అదే డెవలప్మెంట్ తీసుకుపోయేదానికి అన్ని చర్యలు తీసుకుంటారు. సో మీకు ఎకనామిక్ యాక్టివిటీ అనేది డెవలప్ అవుతుంది, గ్రోత్ వస్తుంది, మీ బిజినెస్ అన్ని గ్రోత్ అవుతాయి. సో మీరు 100% సైకిల్ గుర్తుకి 2 ఓట్లు సైకిల్ గుర్తుకు ఓటేసి మీరు చంద్రబాబు నాయుడు గారిని గెలిపించుకోవాలి. మీకు ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు ఇద్దరు మీకు ఉంటారు, మీకు ఏ కష్టాలు రాకుండా చూసుకుంటారు. నేను కూడా ఉంటాను, మీకు అందరికి అందుబాటులో నేను ఉంటాను. మీరు ఎక్కడ భయపడాల్సిన అవసరం లేదు. సో అందుకని మీరు ప్లీజ్ రిక్వెస్ట్ చేస్తున్నాం, మళ్ళీ ఆలోచించుకోండి గత 5 సంవత్సరాలు ఏం జరిగింది అనేది. 2 ఓట్లు సైకిల్ గుర్తుపై వేసి అందరినీ గెలిపించుకోవాలని కోరుకుంటున్నాం. Thank you.
Party నుంచి తీసుకు టీడీపీకి మేము పూర్తిగా మా యొక్క సహకారాన్ని ఇవ్వాలని మాకు మేమే ఎవరి దగ్గర సాధనలు ఇస్తామన్నారు. అంటే మన వయసులో మా కొనదాంట్లో ఏదో సింపుల్గా చేసుకుంటాము అని ధన్యవాదాలు. జై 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 మాగుంట.